ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల యజమాని, సర్వలోకాల పోషకుడు, సర్వలోకాల పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన ఉన్న దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని, ఆ పైన ఆకాశాలపైన ఉన్న ఏకైక దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, ఆ దైవం మన బాధ్యతని, మానవులందరూ కూడా దైవధర్మం మీద నుంచి దారి తప్పిపోకుండా ఉండటానికి ప్రతి కాలంలోనూ ఆయన ఎంతో ప్రేమతో, ఎంతో దయతో మనల్ని మార్గదర్శకత్వం చేసుకుంటూ వచ్చాడు. ఎవరి ద్వారా? ప్రవక్తలను పంపించడం ద్వారా, మనకి అంతరాత్మ ఇవ్వటం ద్వారా, అంతరాత్మ గైడెన్స్ ఇవ్వటం ద్వారా, గ్రంథాలు ఇవ్వటం ద్వారా ఆయన మార్గదర్శకత్వం చేసుకుంటూ వస్తున్నాడు. ఏ కాలంలో కూడా వదిలిపెట్టలేదు ఆయన. మానవుల్ని ఇష్టానుసారం వదిలిపెట్టలే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోకుండా వదిలిపెట్టలే. అలా వచ్చిన ప్రవక్తలలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి స్టోరీ మనం తెలుసుకుంటున్నాం. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మరి నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో, ఎడారిలో ఆ పసి పిల్లవాన్ని వదిలేసి, ఆ భార్యని వదిలేసి వచ్చాడు. ఇది దైవాజ్ఞ అని చెప్పాడు. సరే, అక్కడ ఆయన దైవాజ్ఞ అయితే మమ్మల్ని దైవమే కాపాడుకుంటాడు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆజిరా గారు అంటుంది, ఆజిరా అలైహిస్సలాం. ఆ తర్వాత ఆమె ఆ పర్వతం, ఈ పర్వతం, సఫా పర్వతం, మర్వా పర్వతం ఎక్కి 7 సార్లు చూస్తుంది, ఎటువంటి సాయం లేదు. ఆ తర్వాత మనం చెప్పుకున్న విషయం, ఆ పిల్లగాడి కాళ్ళ కింద, మడమల కింద నుంచి జలధారని పుట్టించడం జరిగింది. ఆ జలధారే జంజం నీళ్ళు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మక్కా వెళ్ళిన వాళ్ళు తీసుకొస్తారు జంజం నీళ్ళని. అవి దాంట్లో ఎన్నో రకాల సుగుణాలు ఉన్నాయి ఆ వాటర్లో. అవి తాగితే మంచిదనమాట. ఎలాగ ఎలాంటి రోగాలు ఉండవు. అది ఎన్ని సంవత్సరాలు ఉంచినా ఆ నీళ్ళలో పురుగు రాదు. మిగతా అన్ని నెలల్లో పురుగు వస్తుంది, కానీ ఆ నీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంచినా పాడవు, పురుగు రాదు. అలాంటి గొప్ప మహిమగల నీళ్ళని దైవం కానుకగా ఇచ్చాడు. ఇక ఆ వాటర్ అక్కడ ఉందని చెప్పి వర్త పోతా ఉన్నటువంటి వర్తక బిడారాలు కొంతమంది అక్కడికి వచ్చి చేరడం జరిగింది. అక్కడ నివాసం ఆమె పర్మిషన్, హాజిరా అలైహిస్సలాం గారి పర్మిషన్ తీసుకొని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత భార్య పిల్లల్ని చూసేద్దామని చెప్పి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన ఇద్దరు కలిసి ఈ యొక్క మక్కాలో ఇప్పుడున్నటువంటి కాబతుల్లా షరీఫ్ దానిని పునర్నిర్మించడం జరిగింది. దానికంటే ముందు జరిగిన ఒక సంఘటన నిరుపమానమైనటువంటి త్యాగం. ఈయన 10, 11, 12 సంవత్సరాల వయసుకు వచ్చాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు సారీ. అయితే తండ్రికి ఒక కల వచ్చింది. ఈ అల్లారు ముద్దుగా పెరిగాడు ఈ కొడుకు, ఈ కొడుకు అంటే చాలా ఇష్టం, ఒక్కడే కొడుకు, ఇంకా ఇస్హాక్ గారు పుట్టలేదు. అయితే ఒకరోజు కలొస్తుంది ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి, తను లేక లేక పుట్టినటువంటి కుమారుణ్ణి బలిస్తున్నట్టుగా కలొస్తుంది. ఆశ్చర్యపోయాడు ఆయన, ఎందుకంటే ప్రవక్తలకు వచ్చిన కలలు వేరనమాట. ఈయనకి చాలా పరీక్షలు పెట్టాడు దైవం ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి. మళ్ళీ తెల్లారి సేమ్ కల వచ్చింది, ఈ కొడుకును బలిస్తున్నట్టుగా. ఆశ్చర్యపోయాడు. మూడో రోజు కూడా అదే కల వచ్చింది. 3 రోజులు అదే కల వస్తే ఇది దైవాజ్ఞగా ఆయన భావించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇది దైవాజ్ఞగా భావించడం జరిగింది. వచ్చాడు, కుమారుడికి చెప్పాడు, నాకు కల వచ్చింది, నిన్ను బలిస్తున్నట్టుగా, దేవుడు నిన్ను బలి అడుగుతున్నట్టుగా కల వచ్చింది అంటే, కుమారుడు ఏమంటున్నాడు తెలుసా, ఇది దైవాజ్ఞగా భావించి మీరు మీ కార్యం నెరవేర్చండి, నేను శిరసావహిస్తానంటున్నాడు ఆ 10-12 ఏళ్ళ కుమారుడు. అప్పుడు ఆ కుమారుణ్ణి మరి బలి ఒకరోజు పలానా రోజు అనుకోవటం జరిగింది. బలికి రెడీ చేయటం జరిగింది. దైవం ఇదంతా చూస్తున్నాడు. ఆ పిల్లగాడిని తీసుకొని వెళ్తుంటే శైతానిగా నిన్ను బలి చేయటానికి తీసుకుపోతున్నాడని చెప్పిద్ది అనమాట వచ్చి. ప్రవక్తల కాలంలో శైతాన్లు అలాగా వచ్చి చెప్పేవాళ్ళు. చాలా స్టోరీలు ఉన్నాయి. ప్రవక్తల కాలంలో శైతానికి ప్రవక్తలకి మధ్య జరిగినటువంటి వాదోపవాదాలు అవన్నీ కూడా చరిత్ర నిలువెత్తు సాక్ష్యం, అబద్ధాలు కాదు, యథార్థమైనటువంటి స్టోరీలు. అయితే మా తండ్రి గారు దైవాజ్ఞను పాటిస్తున్నారని ఆయన చెప్పడం జరుగుతుంది. తండ్రి కొడుకులు కలిసి అక్కడ ఇప్పుడు మక్కాలో అదే ఆనవాయితీగా 7 రాళ్ళు తీసుకొని శైతాన్ని అక్కడ కొట్టడం జరుగుతుంది. ఆ తర్వాత అదేం చేస్తుంది, ఆ తల్లి దగ్గరికి పోయి నీ కొడుకును బలిస్తున్నాడు, ఊర్లో అందరికీ ఇది ఎక్కడ గోలమ్మో, ఇది ఎక్కడ ఆచారం, ఇది ఎక్కడ పోయే కాలం, ఇదేం ధర్మం, ఇదేం వ్యవహారం, కన్న కొడుకును బలియటం ఏంటి అని చెప్పి ఓ అంతా గోలగోల చేస్తుంది అనమాట. ఆ భార్యకి చెప్పిద్ది, భార్య అంటది ఒకటే మాట అంటది, ఆయన దైవాజ్ఞని పాటించే వ్యక్తి. అర్థమవుతుందా? శైతానికి అందరికీ ఉసుగొలుపుతుంటుంది అనమాట. ఉసుగొలుపుతుంటే ఆ ఎవరి మాటలు పట్టించుకోరు. ఆ కుటుంబం అంత నిరుపమానమైనటువంటి త్యాగం చేయటానికి గొప్ప దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరు చేయరు ఇలాంటి త్యాగం. అలాంటి త్యాగం చేయటానికి వాళ్ళు సిద్ధపడిపోయారు.
ఆ తర్వాత ఏమైందంటే ఆ బలిపీఠం దగ్గరికి తీసుకుపోవటం జరిగింది. అలా బలిపీఠం దగ్గర పడుకోబెట్టి ఎల్లెలక పడుకోబెడితే, నా మీద ప్రేమతో నువ్వు నీ కార్యం నెరవేర్చలేకపోతావేమో, నువ్వు బోర్లుగా పడుకోబెట్టు నాన్నగారు అని చెప్పి ఆ పిల్లగాడు అంటున్నాడు. చూసారా, అది వాళ్ళకి దైవం పట్ల ఉన్నటువంటి భక్తిభావం, భయం, బాధ్యత, అంత కమిట్మెంట్ ఉందన్నమాట. అంత విశ్వాసం ఉంది, అంత నమ్మకం ఉంది దైవం పట్ల వాళ్ళకి. అప్పుడు అలాగా సరే పిల్లగాన్ని పడుకోబెట్టాడు. ఇలా కత్తి తీసి ఇలా బలి అయ్యేసరికే ఓ ఇబ్రాహీం ఒక వాణి పలుకుతుంది. ఇంకంతే, కత్తి అలా పడక తలకే కత్తి అలా ఎత్తాడు, అలా పడింది, కొయ్యబోతే కత్తి తెగలేదని కొన్ని హదీసులు చెప్తున్నారు. దైవాజ్ఞ కత్తికి తెగొద్దని కత్తికి ఆజ్ఞ వేశాడని చెప్తారు. అని అలా ఎత్తి అలా కత్తి తగిలి తగలక తలకే, ఇబ్రహీం నీ యొక్క త్యాగానికి మెచ్చానయ్యా, నీ భక్తికి మెచ్చాను, నీకు పరీక్ష పెట్టా. దేవుడు ఎక్కువ అంటావా అంటే నేను ఎక్కువ అంటావా, నీ కొడుకు ఎక్కువ అంటావా అని పరీక్ష పెట్టా. నా కోసం నీ కొడుకునే త్యాగం చేయటానికి సిద్ధపడ్డ త్యాగమూర్తివి నువ్వు. నీ త్యాగం అసమానం. భూమి ఉన్నంతవరకు నీ త్యాగాన్ని పండగ రోజుగా జరుపుకుంటారు. ఇది నా ఆశీర్వాదం అని చెప్పి దేవుడు ఆయన్ని ఆశీర్వదించడం జరిగింది. అదే బక్రీద్ పండుగ, అదే పెద్దల పండుగ. అర్థమవుతుందా? ఆయన త్యాగానికి గుర్తుగా మనం జరుపుకునేది బక్రీద్ పండుగ. ఇబ్రహీం అలైహిస్సలాం గారి త్యాగానికి గుర్తుగా, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే అవతల 20 తరాల అవతల ఎవరైనా ఇస్లాం మక్కాలో పుట్టింది, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకొచ్చారు అని చెబితే వాళ్ళకి అసలు ఇస్లాం అంటే దైవధర్మం, ఇస్లాం అంటే వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు అని అర్థం. ఎందుకంటే ఆదాం గారి స్టోరీ చెప్తుంది ఇస్లాం. ఇస్లాం అంటే దైవధర్మం. భూమి మీద మొట్టమొదటి మానవుడి యొక్క స్టోరీ మొత్తం చెప్తుంది ఖురాన్. ఆ తర్వాత నూహ్ అలైహిస్సలాం స్టోరీ మొత్తం చెప్తుంది ఖురాన్. ఆ తర్వాత వచ్చినటువంటి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఎంతమంది భార్యలు, ఎంతమంది సంతానం, ఏ త్యాగం చేశాడు, ఆయనకి ఎన్ని పరీక్షలు దేవుడు పెట్టాడు, అన్నీ చెప్తుంది, తెలియజేస్తుంది ఖురాన్. ఇవన్నీ ఏమి తెలుసుకోకుండా మక్కాలో పుట్టింది కొత్త మతం, పరదేశీ మతం, విదేశీ మతం, మతం కాదది, ధర్మం, దైవ ధర్మం, జీవన విధానం, శాంతి ధర్మం. దాన్ని మనం మన తెలుగులో, అచ్చమైన తెలుగులో దైవ ధర్మంగా, శాంతి ధర్మంగా మనం పిలుచుకోవచ్చు. మన పుట్టించిన భగవంతుణ్ణి మనం తెలుసుకొని ఆయన్ని ఆరాధించాలి, ఆయన ఆజ్ఞ పాలన చేయాలి, చెడులకి దూరంగా ఉండాలి, మంచికి దగ్గరగా ఉండాలి. ఇదే దైవాజ్ఞ. ధర్మం రక్షితే రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అదే ధర్మం ద్వారా దేవుడు నిన్ను రక్షిస్తాడు.
అప్పుడు ఆ పిల్లవాన్ని తీసి ఇస్మాయిల్ సలాంని తీసి జిబ్రీల్ ఆమీన్కి ఆజ్ఞ వేయటం జరుగుతుంది. జిబ్రీల్ ఆమీన్ స్వర్గం నుంచి ఒక తెల్లని పొట్టేలు తీసుకొచ్చి అక్కడ బలిపీఠం మీద పెట్టడం జరిగింది. అప్పటికప్పుడు స్వర్గం నుంచి ఒక తెల్లని పొట్టేలుని తీసుకురావడం జరిగింది. మనం అనుకుంటున్నాం ఈ జీవితమే అసలైన జీవితం, ఈ జీవితం తర్వాత ఇంకో జీవితం లేదనుకుంటాం. ఇది చూడండి, వర్షం కురిసినప్పుడు ఎక్కడుంటాయో మనకి తెలియదు అసలు. ఆ మేఘాల్లో నుంచి పడ్డాయా, భూమిలో నుంచి లేచిన, భూమిలో నుంచి లేవడానికి అక్కడ ఏడా నీళ్ళు లేవు, కప్ప బతికే అవకాశం లేదు. కానీ పచ్చటి కప్పలో వర్షంలో పడతా ఉంటాయి. ఎక్కడి నుంచి పడ్డాయి చెప్పండి? చేపలు పడుతున్నాయి కొన్ని చోట్ల. అర్థమవుతుందా? ఎక్కడ ఏ జీవిని ఉంచాలో, ఏ జీవిని ఎక్కడ పోషించాలో, ఏ వాతావరణంలో ఉంచాలో ఆయన ఆజ్ఞ, అది ఆయన ఇష్టం. అది స్వర్గం నుంచి తెల్లని పొట్టేళ్ళని అప్పటికప్పుడు తీసుకురావడం జరిగింది, బలిపీఠం మీద పెట్టడం జరిగింది, బలి ఇవ్వటం జరిగింది. దైవదూత తీసుకొచ్చి అక్కడ పెట్టింది, అప్పుడు దాన్ని బలి ఇవ్వటం జరిగింది. ఆయన త్యాగానికి గుర్తుగా మనం కూడా బక్రీద్ పండుగ రోజు తలకు పొట్టేల్ని బలిస్తారు. ఆ మాంసం పేదలకు పంచుతారు. ఇది బలిదానం అంటే అదే, పేదలకు పంచుతారు. 3 వాటాలు చేసి ఒక వాటా ఇంట్లో ఉంచుకొని, ఒక వాటా బంధువులకి స్నేహితులకి, ఒక వాటా పేదలకు పంచుతారు. ఇది త్యాగాల పండుగ. దానాల పండుగ అంటే మళ్ళీ అది కూడా వేరే. మళ్ళీ రంజాన్ పండుగని డబ్బులు పంచుతారు, దానాల పండుగ. రెండే రెండు పండుగలు ఉన్నాయి. అది దానాల పండుగ ఏంటంటే నీకు ఇచ్చిన సంపదలో నుంచి నీకు 2.5% జకాత్ అనేది, అంటే పేదల హక్కు, వారికి డబ్బులు దానం చేయాలి. అది దానాల పండుగ. ఇంకా ఏంటి, పిత్ర అంటారు. ఇంకా కుటుంబంలో అప్పుడే పుట్టిన పిల్లగాడి కాడ నుంచి మొత్తం పిత్ర దానం చేయాలి, జకాత్ దానం చేయాలి. అది రంజాన్ పండుగ. ఇలాగ సమాజ సేవకి అందరూ ఒకరొకొకరు అర్థం చేసుకొని కమ్యూనికేషన్, బంధాలు అనుబంధాలు పెరగటానికి, ధర్మాన్ని అర్థం చేసుకోవటానికే ఈ రెండు, ఒకటి త్యాగాల పండుగ, ఒకటి దానాల పండుగ అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క సంప్రదాయం. ఇక ఇస్మాయిల్ సలాం గారిని పక్కకు తీయడం జరిగింది. అదే బక్రీద్ పండుగ గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇద్దరు కలిసి కాబా నిర్మాణం చేయడం జరిగింది. ఇస్మాయిల్ సలాం గారు, ఇబ్రాహీం సలాం గారు తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కాబా నిర్మాణం చేయడం జరిగింది. ఈ కార్యం అయిపోయిన తర్వాత, ఏది బలిదానం కార్యం అయిపోయిన తర్వాత సారా గారికి, అంటే ఇబ్రహీం గారి యొక్క మొదటి భార్య సారా గారికి శుభవార్త ఇవ్వటం జరిగింది. నీకు ఒక కొడుకు శుభవార్త ఇవ్వటం జరుగుతుంది దైవాజ్ఞ అంటే, ఆమె కిలకిలా నవ్విద్దామె. నాకు ఈ ముసలితనం, అప్పటికే ముసలోళ్ళు అయిపోయారు వాళ్ళిద్దరూ. ఆమెకి నెలసరి కూడా ఉడికిపోయింది, రావట్లేదు. అయినా సరే దైవదూత వచ్చింది. ఇక్కడ శుభవార్త ఇస్తూ ఈ శుభవార్తతో పాటు ఇంకో రెండు వార్తలు తెచ్చారు వాళ్ళు. ఇంకో వార్త ఏంటంటే లూత్ అలైహిస్సలాం జాతి పక్కనే జాతి అనమాట. ఆ జాతి మీద దైవశిక్ష తీసుకురావడం జరిగింది. అయితే ఈమెకు ఆ వార్త చెప్పగానే అందరూ కూర్చొని ఉంటారు, దైవదూతలు వస్తారు. వచ్చిన తర్వాత నీకు కొడుకు శుభవార్తనిస్తున్నాడు దైవం అంటే ముందు నవ్వుతుంది. తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అంటారు, దైవానికి ఏదైనా సాధ్యమే, అర్థమవుతుందా, దైవానికి ఏదైనా సాధ్యమే, మాకు నమ్మకం ఉంది అని చెప్పాను అంటాడు. అప్పుడు ఇస్హాక్ గారు పుట్టడం జరిగింది. దైవాజ్ఞ మేరకి ఆమె గర్భం దాల్చింది, పిల్లగాన్ని కంటది. ఆ కొడుకు పేరు ఇస్హాకు. ఇస్హాక్ అలైహిస్సలాం సంతానమేమో యూదులు క్రైస్తవులు అయ్యారు, గుర్తుపెట్టుకోండి. ఈ ఇస్మాయిల్ గారి సంతానమేమో ముస్లింలు అయ్యారు. ఈ ముస్లింలైనా ఈ క్రైస్తవులైనా యూదులైనా వీళ్ళందరూ ఎవరి సంతానమే అంటే బహుదైవారాధన నుంచి వచ్చినటువంటి ఆజర్ గారి కుమారుడు ఇబ్రహీం గారు, అబ్రహాం గారు అంటారు. అబ్రహాం గారికి ఇద్దరు భార్యల్లో ఒక కొడుకు సంతానమేమో యూదులు క్రైస్తవులు అయ్యారు, ఇంకో కొడుకు సంతానమేమో ముస్లింలు అయ్యారు. ఈ అంత తెగ అంతకుముందు ఇదే తెగ అంటే హైందవ తెగనే చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు బహుదైవారాధన చేస్తున్నటువంటి తెగ. బహుదైవారాధన చేసినంటే ఈ ఒక మన హైందవ తెగ అంటే ఈ మూడు ఒక ఏరు మూడు పాయలు ఒక చోట కలిసినట్టు ఒక 40 తరాల అవతలకు పోతే, 40-50 తరాల అవతలకు పోతే అర్థమవుతుంది. ఒక 50 తరాల అవతలకు పోతే ఇదంతా అంతకుముందు ఈ హిందువులు లేరు, అంతకుముందు ఈ ముస్లిం లేరు, అంతకుముందు ఈ క్రైస్తవులు లేరు, అంతకుముందు ఈ యూదులు లేరు. వీళ్ళంతా యాడ నుంచి వచ్చారా అంటే యూద మతం అంటే క్రిస్టియన్ యేసువారు పుట్టిన కాడ నుంచి ఏమో క్రిస్టియానిటీ వచ్చింది. యూదులు ఏదైతే యూదా గారు ఉన్నాడో అక్కడి నుంచి ఇసాక్ గారి కుటుంబం నుంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళు పుట్టకముందు ఏమీ లేవు. అందుకే దైవ ధర్మం దాన్ని ఏ భాషలో చెప్పుకున్నా మనకి అది ఈజీగా అర్థమయ్యేటటువంటిది. మనమందరం ఒకటే, పరస్పరం అందరం ఒకటే. అక్కడ మూడు నదుల సంగమం ఎలా కలుస్తుందో ఇక్కడ మూడు జాతుల సంగమం అక్కడ 50 తరాల అవతల కలిసింది. ఇంకో మాట చెప్పాలంటే అది నిజమా కాదా, నువ్వు చెబితే మేము వినాలా అని చెప్పి వంకర మాటలు మాట్లాడే వాళ్ళకి హిందువులకి రక్తం అవసరమైతే ఆ రక్తం సాయిబుల్లో దొరికిద్ది, ముస్లింలకి ముస్లింలో దొరికిద్ది, ముస్లింలకి రక్తం అవసరమైతే క్రైస్తవుల్లో దొరికిద్ది, ఇండియా వాళ్ళకి రక్తం అవసరమైతే విదేశాల్లో దొరికిద్ది, విదేశాల్లో రక్తం అవసరమైతే ఇండియాలో దొరికిద్ది, విదేశీయులకి రక్తం అవసరమైతే ఇండియాలో దొరికిద్ది. దొరికిద్దా దొరకదా? మనం అందరం ఇద్దరు ముగ్గురు ముక్కోటం ఉంటే కనీసం ఫేస్ లేరు పెట్టకపోయినా లోపల ఉన్న రక్తమైన వేరే పెట్టేవాడు దేవుడు.
అంటే పెట్టలేదు. అందరం ఒకటే, అందరం ఒకటే. ఈ జీవితం పరీక్షా జీవితం, పుట్టుక మరణాల మధ్య పరీక్షా జీవితం. నువ్వు తీసుకుంటుంది ఎవరి గాలి, నువ్వు తింటుంది ఎవరి ఆహారం, నీకు కాళ్ళు ఎవరు ఇచ్చారు, నీకు కళ్ళు ఎవరు ఇచ్చారు, నీకు చేతులు ఎవరు ఇచ్చారు, నీకు జ్ఞానం ఎవరు ఇచ్చారు, నీకు భార్యను ఎవరు ఇచ్చారు, నీకు పిల్లల్ని ఎవరు ఇచ్చారు. అర్థమవుతుందా? ఈ యొక్క లక్షణాలు, సిగ్గుపడటం కానీ, కోపం రావటం కానీ, క్షమించటం కానీ, ఈ గుణాలన్నీ కూడా ఆయనే ఇచ్చాడు. కృతజ్ఞతగా ఉండే గుణం కూడా ఆయనే ఇచ్చాడు. నిన్ను పుట్టించినోడు నీకు ఎన్నో లెక్కలేనని ఇచ్చాడు, లెక్కలేనని ఇచ్చాడు. లెక్కలేనని నువ్వు లెక్కేయాలంటే ఆయన ఇచ్చిన నువ్వు లెక్కేయలేవంట. అన్ని వరాలు ఇచ్చాడు. అన్ని వరాలు ఇచ్చినోడికి నువ్వు కృతజ్ఞతగా thanks చెప్తూ రూపాయి ఖర్చు లేకుండా భక్తి చేయాలి, ఆరాధన చేయాలి, ఆయనకు భయపడుతూ చేయాలి, ఆయనకు మాత్రమే చేయాలి. అదే దైవ ధర్మం, అదే శాంతి ధర్మం, అదే మోక్ష ధర్మం, అదే సరియైన ధర్మం, అదే భూమి పుట్టిన కాడి నుంచి ఉన్న ధర్మం, అదే పంచభూతాలు కూడా ఆచరిస్తున్నటువంటి గొప్ప ధర్మం. దాన్ని మనం తెలుగులో చెప్తే దైవధర్మం అంటారు. అలాంటి ధర్మాన్ని పాటించి మానవ జీవిత మోక్షాన్ని పొందేటటువంటి అనుగ్రహాన్ని, అదృష్టాన్ని మాకందరికీ ప్రసాదించమని ఓ మహోన్నతుడా, ఓ దైవమా, నిన్ను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ఆమీన్ తదాస్తు. జై హింద్.